దర్గామిట్ట విద్యార్థులకి, బాలుర పాఠశాల విద్యార్థులకి అభినందన తెలియజేస్తున్నాం. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశమని, ఎన్నో కులాలు, మతాలు, భాషలు, ప్రాంతీయ భేదాలున్న సోదర భావంతో సమైక్య జాతి, కుల, మత, భాష భేదాలు లేకుండా, ప్రాంతీయ భేదాలు లేకుండా అందరూ ముక్త కంఠంతో ఏక స్వభావంతో ముందుకు నడవడమే భారతదేశం యొక్క గొప్పదనం. ఆ సందేశాన్ని అందిస్తూ మనకు ముందుకొచ్చినటువంటి ప్రభుత్వ బాల ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు. మరి ఇప్పుడు మన ముందుకు వస్తున్న వాళ్ళు Oval English medium high school విద్యార్థులు. రఘుపతి రాఘవ రాజారాం అనేటువంటి గేయంతో ఒక మంచి సందేశాన్ని ఇస్తూ ప్రదర్శన ఇవ్వడానికి మన ముందుకు వచ్చారు. వారిని ఆహ్వానిద్దాం. చక్కని ఆహార్యంతో రంగురంగుల ప్లకార్డ్స్. ఓకే, జాతి, కుల, మత, భాష భేదాలు లేకుండా, ప్రాంతీయ భేదాలు లేకుండా అందరూ ముక్త కంఠంతో ఏక స్వభావంతో
నేర్పించాలే కానీ ఆడపిల్లలు ఏ స్థాయికైనా ఎదగలుగుతారు. గగనాంతర రోదస్లో.
వెళ్ళే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో ప్రప్రథమంగా అధికంగా అంగన్వాడీలలో ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి.